భారత్ ఆస్ట్రేలియా నావికా దళాల మధ్య స్నేహం రోజురోజుకు పెరుగుతోంది. ఇటీవలే ముగిసిన రెండు పెద్ద విన్యాసాలు దీనికి నిదర్శనం. Malabar2025 పేరుతో భారత్, ఆస్ట్రేలియా, అమెరికా, జపాన్ ఈ నాలుగు దేశాలు కలిసి నవంబర్ 10 నుంచి 18 వరకు గ్వామ్ సముద్రంలో ఈ విన్యాసం నిర్వహించాయి. యుద్ధ నౌకలు, జలాంతర్గాములు, P-8 విమానాలు పాల్గొన్నాయి. ఇది క్వాడ్ దేశాల సముద్ర స్నేహాన్ని చూపించింది. భారత్, ఆస్ట్రేలియా మాత్రమే పాల్గొనే ఈ ద్వైపాక్షిక విన్యాసం కూడా ఇటీవల పసిఫిక్ సముద్రంలో జరిగి ముగిసింది. భారత నౌకలు ఐఎన్ఎస్ సహ్యాద్రి, ఆస్ట్రేలియా నుంచి హెచ్ఎంఏఎస్ బల్లారాట్ పాల్గొన్నాయి. జలాంతర్గామి వ్యతిరేక యుద్ధం, విమాన ఆపరేషన్లు, కాల్పుల శిక్షణ జరిగాయి. రక్షణ శాఖ అధికారుల వివరాల ప్రకారం ఈ విన్యాసాలు రెండు దేశాల నావికాదళాల మధ్య అవగాహనను పెంచుతున్నాయి. ఇండో పసిఫిక్ సముద్రంలో ఏదైనా ఇష్యూ జరిగితే భారత్, ఆస్ట్రేలియా కలిసి సమాధానమిస్తాయనే సందేశం బలంగా వెళ్తోంది అన్నారు. ఇండో పసిఫిక్లో వచ్చే ఏ సవాళ్లనైనా కలిసి ఎదుర్కోవటానికి భారత్, ఆస్ట్రేలియా సిద్ధంగా ఉన్నాయనే సందేశాన్ని ఈ విన్యాసాలు మరింత బలంగా ప్రదర్శిస్తున్నాయి.